స్కూల్ బస్సులు ఫిట్నెస్ లేకుండా నడిపితే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ హెచ్చరించారు. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు దీన్ని బాధ్యతగా తీసుకొని నిరంతరం పర్యవేక్షించాలని సూచించారు. ఇరగవరం మండలంలో గురువారం జరిగిన స్కూల్ బస్సు ప్రమాదంలో గాయపడి తణుకు ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థినులను ఎమ్మెల్యే రాధాకృష్ణ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బస్సులో ప్రమాద సమయంలో ఇరవై ఐదు మంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారని, అయితే అదృష్టవశాత్తు ఎవరికీ గాయాలు కాలేదన్నారు. స్కూలు బస్సు డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని అన్నారు. స్కూల్ బస్సు డ్రైవర్లు ప్రవర్తన, వ్యవహార శైలిపై యాజమాన్యాలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలని కోరారు. చాలా మంది బస్సు డ్రైవర్లు ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. శాఖాపరంగా అధికారులు స్కూల్ బస్సు నిర్వహణపై నిరంతరం పర్యవేక్షించాలని కోరారు. మరోసారి ప్రమాదాలు పునరావృతం కాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే రాధాకృష్ణ కోరారు.
ఆ! బానే ఉంది. సౌకర్యంగా ఉంది సార్. ప్రస్తుతానికి ఫోన్ వరకు బానే ఉంది. డిశ్చార్జ్ చేస్తారు. ఆ! వచ్చేసారు, తీసుకెళ్ళారు.
అత్తిలి మండలం పాలి గ్రామం దగ్గర తణుకు సాయి విద్యా సంస్థలకు చెందినటువంటి బస్సు ప్రమాదం జరిగి పంట చేలులోకి పడిపోవటం చాలా దురదృష్టకరం. ముఖ్యంగా బస్సులో ఉన్నటువంటి ఇరవై రెండు మంది పిల్లలు కూడా క్షేమంగా ఉండటం ఈరోజు అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఇద్దరికి అందులో కొంచెం గాయాలైనట్టు కూడా డాక్టర్లు చెప్పారు. కానీ వారిని కూడా ఈరోజు ఫస్ట్ ఎయిడ్ చేసి సివియారిటీ లేనందువల్ల వాళ్ళని కూడా డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మేము కోరేది ఒకటే, ఈరోజు ప్రైవేట్ బస్సులు కానీ స్కూల్ బస్సులు కానీ అందరూ కూడా డ్రైవర్లు అందరూ కూడా ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇటువంటి ప్రమాదం జరిగినప్పుడు ఈరోజు అదృష్టవశాత్తు వారందరికీ కూడా ఎవరికి కూడా పెద్దగా ఏమీ జరగకపోవడం చాలా అదృష్టం. ఈరోజు పిల్లలు ఎవరికి కూడా అందరూ కూడా బయటపడటం చాలా అదృష్టం. ఈరోజు అవన్నీ కూడా పరిగణలో తీసుకుని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కూడా స్ట్రిక్ట్గా కొన్ని కొన్ని రూల్స్ పెట్టి అవసరమైతే మానిటరింగ్ పెట్టుకుని బస్ డ్రైవర్లు ఏ విధంగా ఉంటున్నారు అనేది మేము కూడా చూస్తున్నాం. సగం మంది బస్ డ్రైవర్లు ఫోన్లు మాట్లాడుతూనే డ్రైవ్ చేస్తున్నారు. సో అది ఈ విధంగా ఎటువంటి ప్రమాదాలు జ కారణాలు మొదటిది ఫోన్లు మాట్లాడటం. ఈరోజు దీని వెనుక ఏ విధంగా ఉందనేది కూడా వారు అన్నీ కూడా పరిశీలించి కఠినంగా వ్యవహరించే విధంగా కూడా ఉండాలి వీళ్ళకి బస్సు ప్రమాదాలు. అదేవిధంగా డిపార్ట్మెంట్ వైజ్ కూడా మేము అన్ని బస్సులు బస్సులు కూడా వాటి ఫిట్నెస్ కూడా వెరిఫై చేయించడం జరుగుతుంది. బ్రేక్ కూడా అయిందా లేదా అనేది కూడా వెరిఫై చేయించడం జరుగుతుంది. అన్నీ ఇంటాక్ట్గా ఉంటేనే వారికి అన్ని విధాలుగాను కూడా ఈరోజు ప్రభుత్వం కూడా సహకరిస్తుంది. అంతే తప్పితే ఈరోజు ఎటువంటి బ్రేకులు లేకుండా, లేకపోతే సర్టిఫికేట్లు లేకుండా, సరైన డాక్యుమెంట్లు లేకుండా బస్సులు నడిపితే మాత్రం దాని మీద తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కూడా దీని మీద బాధ్యతగా తీసుకుని అందరికీ కూడా తెలియజేసి డ్రైవర్లను కూడా ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కూడా ఎప్పుడు పెట్టుకుంటూ ఉండి రెగ్యులర్గా కూడా వారికి కూడా కౌన్సిలింగ్ చేస్తూ డ్రైవర్లు బస్సులు నడిపేటప్పుడు ఫోన్లు మాట్లాడకుండా చేస్తే మొదటగా ఇటువంటి ప్రమాదాలు అవాయిడ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఈరోజు బస్సు ఏదో జరిగిందని చెప్తున్నారు, ఆ బస్సుకి కట్టలు ఏదో తెగిపోయినాయి అంటున్నారు, అవన్నీ కాకుండా ఈరోజు ఎందుకు జరిగిందనేది కూడా ఒకసారి పరిశీలించి దాన్ని భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా డిపార్ట్మెంట్ వైజ్ కూడా మేము కూడా అధికారులకి అదేవిధంగా ఎటువంటి సంఘటనలు ఇటువంటి సంఘటనలు సంఘటనలు పునరావృతం కాకుండా.